గారు success spelling ఏంటి?
Ram Prasad.
Yes.
Like, share, subscribe, గంట కొట్టండి.
ఓకే, భూతద్దం గురించి అందరికీ చిన్నప్పుడు ఆడుంటాం. మేబీ మ్యాచ్ బాక్స్ పెట్టో, మ్యాచ్ స్టిక్ పెట్టో, లేకపోతే ఒక పేపర్ పెట్టో, we would have played that game of concave, అంటే భూతద్దాన్ని పెట్టి పెట్టాం. బట్ ఆ భూతద్దంలో మనకు ఒక మీనింగ్ ఉంటుంది. ఏంటి అంటే మనం ఎండలో పెట్టి ఇలా ఇలా తిప్పితే ఏమైనా అవుతుందా? ఏం చేయాలి? ఫోకస్ పెట్టాలి.
ఒకటే పాయింట్.
ఓకే, ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేట్ చేసి అలా ఫోకస్గా ఒక 1 minute 2 minutes పెడితే అవర్ సన్ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో రేస్ అన్ని ఒక చోట పడి హీట్ అన్నది డెవలప్ అవుతుంది. సో మనందరం అడ్వైజర్స్ అవ్వచ్చు, maybe with HDFC Life, but if you are not focusing clearly, మనం అడ్వైజర్ అయినంత మాత్రాన కాంటెస్ట్ రాదండి. ఓకే, అలాగే మీ క్వశ్చన్ అడిగాను, దుబాయ్ అడిగాను, గోవా అడిగాను, లేకపోతే గ్రాండ్ స్లామ్ అడిగాము, ఎండిఆర్కి అడిగాము. మీకు ఏదైతే ఉంటుందో ఫోకస్గా నిద్రపోయినా నిద్ర లేచినా there should be a purpose for you to drive. So ఎప్పుడైతే మీ ఫోకస్ దుబాయ్ మీద పెడతారో, గోవా మీద పెడతారా, లేకపోతే రోమ్ మీద పెడతారా, whatever, that is where that lot of energy will concentrated and you can achieve. అంతేగాని నేను అడ్వైజర్గా జాయిన్ అయ్యాను, బిజినెస్ రావాలి అంటే రాదండి. మనకు ఒక పర్పస్ కావాలి, ఇది కావాలి అని ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా దానికి వెనక్కి క్యాలిక్యులేషన్స్ చేసుకుంటూ రావాలి. మేబీ మీ స్ట్రైక్ రేట్ ఐదుగురిని కలిస్తే 3 క్లోజ్ అవుతాయి, లేక 2 క్లోజ్ అవుతాయి అనుకుంటే మీరు ఎంతమందిని కలవాలి దుబాయ్కి అంటే, మీరు ఎంతమందిని కలవాలి, ఏ టైప్ ఆఫ్ ప్రాస్పెక్ట్స్ కలిస్తే నాకు దుబాయ్ వస్తుంది అని. అదర్వైజ్ ఈ స్లైడ్స్ వస్తుంటాయి, వెళ్తూ ఉంటాయి, బట్ మనం సక్సెస్ అవ్వాలండి. సక్సెస్లో సక్సెస్ స్పెల్లింగ్ ఏంటి?
Ram Prasad.
అందులో ఏముంది? యు అన్న వర్డ్ ఉంది. సో
లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టండి.
Thank you.